అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మదేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, నీవు దేవునితో ఉన్నావా లేక దయ్యముతో ఉన్నావని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీవు ప్రభువుతో ఉన్నావా ప్రజలతో ఉన్నావా అని అడుగుతూ ఉన్నాడు. నీవు విశ్వాసిగా ఉన్నావా విగ్రహారాధకుడవైపోయావని హెచ్చరిస్తూ ఉన్నాడు. Are you with God or are you with devil? ఈనాడు సంఘములో, సమాజంలో ఈ రెండు రకాల ప్రజలను మనము చూస్తూ ఉన్నాము. కొందరు దేవునితో ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులైపోయి దేవుని యొక్క ఆశీర్వాదాలు తమ కుటుంబం మీదకి, తమ సంఘం మీదకి, ప్రజల మీదకి తీసుకుని వస్తున్నారు. మరికొందరు దేవునికి విరోధి అయినటువంటి సాతానుతో నుండి, సాతానుతో కట్టబడిన సమాజము ప్రజలతో ఉండి దేవుని యొక్క శాపాన్ని తమ కుటుంబం మీదకి, తమ సంఘం మీదకి, సమాజం మీదకి తీసుకుని వస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథమందు ఈ రెండు రకాల ప్రజలను మనము చూస్తూ, రెండు రకాల వ్యక్తులను మనము చూస్తూ ఉన్నాము. వారిరువురు అన్నదమ్ములే. వారిరువురు ఒకే కుటుంబం నుంచి వచ్చిన వారే. వారిరువురు దేవునిచే పిలువబడిన వారే. వారిరువురు దేవాది దేవుని శక్తి ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసిన వారే.
వారిరువురు ఎవరనగా, ఒకరు మోషే, రెండవ వారు అహరోను. వీరిరువురు గురించి పరిశుద్ధాత్మ దేవుడు నాలుగు సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మోషే దేవునితో ఉన్నాడు, అహరోను ప్రజలతో ఉన్నాడు. Moses was with God and Aaron was with people. నిర్గమకాండము 32వ అధ్యాయం 1వ వచనం మనము చదివినట్టయితే, మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో తెలియదని అతనితో చెప్పిరి. ఇక్కడ మనము గమనించినట్టయితే మోషే, అహరోనులు వీరిరువురు ఐగుప్తు దేశములో ఫరోతో పోరాడి 20 లక్షల మంది ఇశ్రాయేలులను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే ప్రదేశానికి నడిపిస్తూ ఉన్నారు. మార్గములో దేవుని యొక్క శక్తి ద్వారా ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరిన నేలను వారిని నడిపించాడు. రాత్రివేళ దేవుని యొక్క శక్తి ద్వారా దేవుడు వారికి ముందుగా అగ్నిస్తంభముగా నడిచాడు. పగటి వేళ మేఘస్తంభముగా నడిచాడు. వారు ఆకలి కొనినప్పుడు దేవాది దేవుడు వారికి ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. అయితే వారి ప్రయాణములో సీనాయి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు ఆ సీనాయి పర్వతం మీదికి దేవాది దేవుడు మోషేను పిలిచాడు. కనుక 40 దినాలు మోషే దేవునితో ఉన్నాడు. 40 దినాలు కొండ కింద అహరోను ప్రజలతో ఉన్నాడు. దేవుడు మోషేతో ఉన్నాడు కనుక దేవుని స్వరాన్ని విన్నాడు. దేవునితో మోషే కూడా ముఖాముఖిగా మాట్లాడాడు. తన శరీరముతో దేవుని మహిమపరిచాడు. దేవాది దేవుడు తనకు అందించినటువంటి ఆజ్ఞలను తన ప్రజలకు అందించాడు. దేవునితో సహవాసము అక్కడ కలిగి ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏమనగా, మనము దేవునితో ఉన్నట్లయితే దేవుని యొక్క స్వరమును వినేవారమై ఉన్నాము. ఆయన మాటలను మనం వినేవారమై ఉన్నాము. ఏ విధముగనగా దేవుని వాక్యం మనము తెరిచినట్లయితే దేవాది దేవుడు నేరుగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనము మోకరించినట్లయితే మన ప్రార్థనా విజ్ఞాపనను దేవుడు వింటూ ఉన్నాడు. అంతేకాకుండా దేవాది దేవుని ఆదివారమున దేవుని సన్నిధిలో దేవుని మన యొక్క ఈ దేహముతో ఆయనను పాడి స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాము, మహింపరుస్తూ ఉన్నాము. దేవుడు మనకిచ్చినటువంటి సువార్త అనేక మందికి అందించుటకు మనము సహాయపడుతూ ఉన్నాము. దేవునితోనూ దేవుని యొక్క ప్రజలతోనూ సహవాసము కలిగి ఉంటున్నాము. అంతేకాకుండా ఆపదలోనున్న వారిని ఆదుకునుటకు ముందుగా పోవచ్చు ఉన్నాము. కనుక దేవునితో ఉన్నవారు దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులవుతూ ఉన్నారు. ఇక్కడ అహరోను ప్రజలతో ఉన్నాడు. అంతేకాకుండా దేవునికి విరోధి అయినటువంటి సాతానుతో కట్టబడినటువంటి సమూహము ప్రజలతో ఉన్నాడు. సాతానుడు వాడు మోసగాడు, నరహంతకుడు, అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, వెలుగుదూత. అంతేకాకుండా ఈ యుగ సంబంధమైన దేవత కనుక అతడు ప్రజలను తన అధీనములో ఉంచుకొనుచు ఉన్నాడు, ప్రజలను తనకు బానిసగా చేసుకొనుచున్నాడు. వారి ద్వారా అతడు అనేక కార్యాలు చేయుచు ఉన్నాడు. ఇక్కడ 20 లక్షల మంది ప్రజలు ఉన్నారు. వారు అహరోను దగ్గరకు వచ్చి, లెమ్ము, మా కొరకు మా ముందర నడుచుటకు ఒక దేవతను చేయమని చెప్పాడు. అహరోను వారి మాట విని వారి దగ్గర ఉన్నటువంటి బంగారమునంతయును పోగు చేసి ఒక బంగారు దూడను చేసి ఆ దూడకు వారందరూ సాగిలపడి నమస్కారం చేయునట్లు దానిని పూజించినట్లు చేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అహరోను సామాన్యమైన వ్యక్తి కాదు. దేవాది దేవునిచే పిలువబడిన వాడు, దేవుని చేత ప్రధాన యాజకునిగా అభిషేకించబడిన వాడు. ఈనాడు మనము చూసినట్లయితే ఆయన గొప్ప బిషప్గాను, లేక రెవరెండ్గాను, లేకపోతే సీనియర్ పాస్టర్గాను ఉండవలసిన వాడు. అటువంటి వ్యక్తి ప్రజలతో ఒక విగ్రహారాధన చేయుటకు ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కొన్ని నెలల క్రితమే దేవాది దేవుడు 10 ఆజ్ఞలను 20 లక్షల ప్రజలకు అందించాడు. ఆ 10 ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందు కానీ, కింద నీటి యందు కానీ, భూమి యందు కానీ ఏ విగ్రహమును నువ్వు చేసి దానికి సాగిలపడకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే ఆ ఆజ్ఞలను మరచిన వారై ఇక్కడ విగ్రహారాధన చేయించు ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవునితో ఉంటే దేవుని ఆశీర్వాదాలకు పాత్రులమవుతాం. ఈనాడు సమాజాన్ని మనము చూసినట్లయితే అనేకులు దేవునితో సమయాన్ని గడపడానికి ఇష్టపడుట లేదు.
వారు సాతానుతోనూ, సాతానుకు సంబంధించినటువంటి సమూహముతోనూ, సాతాను నిలయమైనటువంటి స్థలాలలో తమ సమయాన్ని గడుపుచూ ఉన్నారు. సాతాను నిలయాలు ఏమని మనం ఆలోచించినప్పుడు bars, pubs, clubs, discos, night clubs, ఈ సాతాను నిలయాలలో వారి సమయాన్నంతా గడుపుచూ ఉన్నారు కనుక వారు త్రాగుబోతులుగా మారుచూ ఉన్నారు, జూదగాళ్ళు అయిపోవచ్చు ఉన్నారు, వారు వ్యభిచారులైపోవచ్చు ఉన్నారు. అనేక దుష్కార్యాలకు వారు తమ యొక్క దేహాలను అర్పించుతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రేమన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవునితో ఉన్నవారు దేవుని ఆశీర్వాదాలకు పాత్రులవుతూ ఉన్నారు. దేవునికి విరోధి అయిన సాతానుతోనూ సాతాను ప్రజలతో ఉన్నవారు దేవుని యొక్క శాపానికి గురి అవుతూ ఉన్నారు. ఇక్కడ రెండవదిగా మోషే ప్రజల కొరకు ప్రార్థనా విజ్ఞాపన చేశాడు. అయితే అహరోను ప్రజలను పతనం వైపు నడిపించాడు. Moses pleaded for the people. Aaron led the people to the destruction. నిర్గమకాండం 32వ అధ్యాయం 11వ వచనం మనం చదివినట్లయితే, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా అని అడుగుతూ ఉన్నాడు, అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవాది దేవుడు వారికి ప్రతి ఆజ్ఞలు ఇచ్చినప్పటికి కూడా దానిని మరచి విగ్రహారాధికులైపోయారు కనుక దేవుని యొక్క ఉగ్రత వారి మీద మండుచూ ఉండటం చూసిన మోషే దేవాది దేవునికి ప్రార్థనా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నీ బాహుబలముతో వారిని ఐగుప్తు నుంచి ఈ స్థలానికి నడిపించావు. వారి మీద నీ ఉగ్రత దించనేలా? వారిని ఎందుకు నాశనం చేయాలా? వారిని అందరినీ రక్షించు ప్రభువ, వారిని క్షమించు. లేకపోయినట్లయితే నా పేరు నీ జీవ గ్రంథముల నుండి తొలగించమని దేవాది దేవునితో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆయన విజ్ఞాపన విన్నాడు కనుక వారిని క్షమించాడు. అంతేకాకుండా మోషే అంటున్నాడు, నీవు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను కూడా జ్ఞాపకం చేసుకో కనుక ఆ నిబంధన ప్రకారం వారిని క్షమించమని దేవాది దేవునికి విజ్ఞాపన చేశాడు. అయితే అహరోను ప్రార్థనకు దూరమైపోయాడు. ప్రజలను విగ్రహారాధకులుగా చేసి వారిని నాశనమునకు నడిపించాడు.
నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవునితో మనం ఉన్నట్లయితే ప్రార్థన ద్వారా ప్రభువు శక్తి పొందే వారిమై ఉంటున్నాము. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తూ ఉన్నదో ఆ కుటుంబము ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని పొందువారై ఉంటున్నారు. పరలోక ఆశీర్వాదాలకు పాత్రులై ఉంటున్నారు. వారు అడిగినదంతయును దేవాది దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కనుక ప్రభువుతో ఉంటే ప్రార్థనా శక్తి కలిగిన వారమవుతాము. మూడవదిగా మోషే విగ్రహాన్ని కాల్చివేశాడు. అహరోను విగ్రహానికి బలిపీఠం కట్టాడంట. విగ్రహాన్ని కాల్చివేశాడు మోషే. అయితే అహరోను విగ్రహానికి బలిపీఠం కట్టాడు. Moses burnt the idol, whereas Aaron built an altar to the idol. నిర్గమకాండం 32వ అధ్యాయం 20వ వచనం మనం చదివినట్లయితే, మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీల చేత దానిని త్రాగించెను. మోషే ఎంతో కోపముతో అతడు ఉగ్రతతో ఆ యొక్క విగ్రహాన్ని లాక్కున్నాడు. దానిని అగ్నితో కాల్చివేశాడు, బూడిద చేశాడు. ఆ బూడిదను నీటి మీద చల్లాడు. ఆ నీటిని ఇశ్రాయేలీలతో త్రాగించాడు. ఎందుకనగా వారు విగ్రహారాధికులైపోయారు కనుక వారి జీవితంలో ఇక మీద విగ్రహం ఉండకూడదని ఆ విగ్రహాన్ని కాల్చివేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవునితో ఉన్నట్లయితే మనము నిజ దేవుని మాత్రమే ఆరాధిస్తున్నాము. ఈ లోక రక్షకుడు, సర్వలోకమును సృష్టించిన దేవుణ్ణి, సర్వ ప్రజలను కాపాడుచున్న దేవుణ్ణి, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మాత్రమే మనం ఆరాధిస్తూ ఉన్నాం. అయితే దయ్యముతో ఉన్నట్లయితే, దేవునికి విరోధి అయిన సాతానుతో మనం ఉన్నట్లయితే, సాతానుతో కట్టబడినటువంటి సమూహముతో మనం ఉన్నట్లయితే విగ్రహారాధకులుగా మారిపోయేటువంటి మార్గాన్ని సాతానుడు ఏర్పరిచేవాడై ఉన్నాడు. ఇక్కడ మోషే విగ్రహాన్ని కాల్చివేశాడు. అయితే అహరోను ఆ విగ్రహానికి బలిపీఠము కట్టాడంట.
ఏమిటి బలిపీఠాలని మనం ఆలోచించినప్పుడు, ఈ బలిపీఠాలు సాతాను యొక్క సాధనాలు అయి ఉంటున్నాయి. ఈ సాధనాలు లేకపోతే ఈ బలిపీఠాలు ఏమని మనం ఆలోచించినప్పుడు అవి త్రాగుడు, జూదము, వ్యభిచారము, కోపము, ద్వేషము, పగ, ప్రతీకారాలు, శరీర కార్యాలైనటువంటి అనేకమైనటువంటి బలిపీఠాలు సాతానుడు వారి జీవితములో కట్టి వారిని పాడు చేసి పతనం వైపు నడిపించి ఆ పాతాళ లోకానికి లాక్కొని పోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవాది దేవునితో మనం ఉన్నట్లయితే దేవునికి మనం బలిపీఠాలు కట్టాల. ఏమిటనగా ఆయన వాక్యము ద్వారా మనతో ప్రత్యక్షపరుచు ఉన్నాడు కనుక ప్రత్యక్ష బలిపీఠం మన జీవితాల్లో కట్టేవారిమై ఉంటున్నాం. మనము ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడుతున్నాము కనుక ప్రార్థనా బలిపీఠం ఆయన కట్టుతూ ఉన్నాము. అంతేకాకుండా దేవాది దేవుడు మనకు ఆశీర్వాదాలు పంపుతున్నాడు కనుక ఆశీర్వాద బలిపీఠం కడుతూ ఉన్నాము. అంతేకాకుండా ఈ లోక ప్రజలకు మనం మాదిరికరముగా జీవిస్తున్నాము కనుక మాదిరికర బలిపీఠము కూడా కట్టుచూ ఉన్నాము. కనుక దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టమైన కార్యాలు మనము చేసేవారమై ఉంటున్నాం. మోషే దేవునితో ఉన్నాడు కనుక పరిశుద్ధత, పవిత్రత ఆయన కలిగి ఉన్నాడు. దేవునితో ఉన్నవారు పరిశుద్ధత, పవిత్రత కలిగి ఆశీర్వాదాలకు పాత్రులవుతూ ఉన్నారు. ఆఖరిగా మోషే ప్రభువు పక్షమున నుండి వారిని పిలిచాడు. ఎవరైతే దేవుని పక్షముగా ఉన్నవారు ఉన్నారో వారిని తన వైపు పిలిచాడు. Moses called the people who are with Lord. నిర్గమకాండం 32వ అధ్యాయం 26 వచనం మనం చదివినట్లయితే, అందుకు మోషే పాళెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి అని చదువుచూ ఉన్నాం. ఇక్కడ చూచినట్లయితే ఈ లోకములో ఉన్న ప్రజలను మనము చూచినట్లయితే అనేక మంది నాస్తికులుగా ఉన్నారు. దేవుడు లేడని చెప్పేవారు, దేవుడు లేడని చెప్పేవారు. మరికొందరు దేవుడు ఉన్నాడు కనుక ఉన్నాడు కానీ ఆయన యేసుక్రీస్తు కాదని చెప్పేవారు. దేవుని వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి అవమానము తీసుకుని వచ్చేవారిగా తయారవుతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవాది దేవుడు ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, సంరక్షకుడై ఉన్నాడు, మన పోషకుడై ఉన్నాడు, మనల్ని కాచి కాపాడే దేవుడై ఉన్నాడు. కనుక ఆయనను మాత్రమే మనము ఆరాధించాలి. ఈ లోక ప్రజలు సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తూ ఉన్నారు.
జీవాధిపతిని వదిలివేసి నిర్జీవమైన శిలలను, శిల్పాలను పూజిస్తూ ఉన్నారు. పరలోకము నుండి ఈ లోకానికి దిగివచ్చిన పరమ తండ్రి కుమారుని విసర్జించి మేమే దేవుళ్ళమని ప్రకటించుకునేటువంటి సామాన్య బాబాలను మాత్రం వారిని దేవుళ్ళని కొలుస్తూ ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవునితో మనం ఉన్నట్లయితే దేవాది దేవుని స్వరం వింటున్నాము, ఆయన పిలుపుకు మనం విధేయులైపోతున్నాము. ఆది నుండి దేవాది దేవుడు తన ప్రజలను, తప్పిపోవచ్చున్నటువంటి ప్రజలను తన దగ్గరకు పిలుచుకోవడానికి అనేక ప్రవక్తలను లేపాడు, అనేక మంది సువార్థికులను, అనేక మంది బోధకులను లేపాడు. వారి ద్వారా వారిని పిలుస్తూనే ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు, వీరు ముగ్గురు అనేక మందిని తమ యొక్క నాయకులుగా ఏర్పరిచి వారి ద్వారా ప్రయాసపడి భారము మోయుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నానని చెప్తూ ఉన్నాడు. ఎవరైతే దేవునితో ఉన్నారో, దేవుని యొక్క పిలుపుకు విధేయులై ఉన్నారో, దేవుని స్వరం వినుచున్నారో, దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారో, అటువంటి వారికి పాతాళ ద్వారాలు మూసి ఆ పరలోక ద్వారాలు తెరచు దేవుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈనాడు అనేకులు సృష్టికర్తను మర్చిపోయారు, సంరక్షకుని మర్చిపోయారు, లోకరక్షకుని విసర్జిస్తూ ఉన్నారు. వారు దేవుని యొక్క విరోధి అయిన సాతానుతో చేరుతూ ఉన్నారు. సాతాను సమూహముతో వారు ఉంటున్నారు. కనుక సాతాను యొక్క సాధనాల ద్వారా వారి జీవితాలను నాశనము చేసి వారిని పతనం వైపు, పాతాళం వైపుకు లాక్కొని పోయి వారిని నరకానికి పాత్రలు చేయించు ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మోషే, అహరోనుల ద్వారా మాట్లాడాడు. మొట్టమొదటిగా మోషే దేవునితో ఉన్నాడు గనుక దేవుని స్వరం విన్నాడు, దేవుని ప్రజలకు ఆశీర్వాదముగా మారాడు. అహరోను ప్రజలతో ఉన్నాడు కనుక, సాతాను యొక్క సమూహముతో ఉన్నాడు కనుక దేవుని యొక్క శాపం వారి మీదకి తీసుకుని వచ్చాడు. మోషే ప్రజల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేశాడు.
అయితే అహరోను ప్రజలను నాశనం వైపుకు నడిపించాడు, విగ్రహారాధకులుగా మార్చి నాశనం వైపు నడిపించాడు. మూడవదిగా మోషే విగ్రహాన్ని కాల్చివేశాడు. అహరోను విగ్రహానికి బలిపీఠాలు కట్టాడు, సాతాను యొక్క కార్యాలు చేశాడు. ఆఖరిగా మోషే ప్రభువు పక్షాననున్నవారు నా యొద్దకు రండని పిలిచాడు. కనుక అనేకులు ఇశ్రాయేలీయులు, అనేకులు లేవీయులందరూ ఆయన పక్షాన వచ్చారు. కనుక దేవాది దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులయ్యారు. మనము కూడా దేవుని స్వరం విన్నవారమై, దేవుని పిలుపుకు లోబడిన వారమై, దేవాది దేవుని స్వరానికి విధేయులమై ఉన్నట్లయితే, దేవునితో ఉన్నట్లయితే దేవుడు పాతాళ ద్వారాలు మనందరికీ మూసివేసి పరలోక ద్వారాలు తెరుస్తూ ఉన్నాడు. కనుక దేవాది దేవుని స్వరానికి మనము విందాము, దేవుని యొక్క పిలుపుకు విధేయులమైదాము ఉందాము. దేవాది దేవుడు మనలను దీవించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ పాదాలకు వందనాలు ప్రభువ. ఇదిగో తండ్రి, ఈ యొక్క సందేశాన్ని వినుచున్న ప్రతి వారిని, ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఆ కుటుంబంపై నీ యొక్క తెలివిని, జ్ఞానాన్ని ఆ కుటుంబానికి అనుగ్రహించండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించండి. మరి ముఖ్యముగా తండ్రి, వారు నిన్ను కలిగి జీవించడానికి, అయ్యా నీ ద్వారా పరలోక రాజ్యానికి చేరడానికి కృప దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.